Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక kanya rasi. kanya rasi వారికి గనుక చూసుకున్నట్టయితే ఈ నెలలో వృత్తి వ్యాపారాల్లో మంచి లాభసాటి కనబడుతోంది. కొన్ని ఆటంకాలు రావచ్చు, అది సహజం. ఆటంకాలను తట్టుకోవడానికి కూడా మీకు ఆ భగవంతుడు శక్తిని ఇస్తాడు. సుఖ సంతోషాలు కూడా సంతోషంగా ఉంటారు. ఉద్యోగంలో ఆదరణ పెరుగుతూ ఉంటుంది. అధికారుల మెప్పును పొందుతారు. నూతన వస్తువులు అంటే విలువైనటువంటి యొక్క వస్తువులను కొనడం జరగవచ్చు. అంటే స్థిరాస్తులు కానీ చరాస్తులు కానీ పెంచుకోవడం అనేటువంటి జరగడానికి ఆస్కారం ఉంది. ప్రయాణ విషయంలో ఇతరులతో మాట్లాడేటువంటి ఒక విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ శ్రావణ మాసంలో kanya rasi వారు మీరు ప్రయాణాలు చేసేటప్పుడు కానీ ఇతరులతో మాట్లాడేటప్పుడు కానీ జాగ్రత్తగా ఉండండి. ఇక మొదటి వారం కనుక చూసుకున్నట్టయితే బంధుజన విరోధము, బంధువులతో కొద్దిగా విరోధం ఏర్పడేటువంటి ఒక ఆస్కారం కనబడుతూ ఉంటుంది. కుటుంబంలో చిన్న చిన్న కలహాలు రావచ్చు. దుష్టజనుల వల్ల భయం కలగొచ్చు. అంటే మీకు నచ్చనటువంటి ఒక వ్యక్తులు మిమ్మల్ని పోట్లాడకు పురికొల్పి మీతో కలహాలు పెంచుకొని మనస్పర్ధలు పెంచుకోవడం అనేటువంటి జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది అవసరం మొదటి వారంలో. ఇక రెండవ వారం కనుక చూసుకున్నట్టయితే అనవసరమైనటువంటి ఒక ప్రయాణాలు చేయడం జరుగుతుంటుంది. దానివల్ల ధన వ్యయము, డబ్బు అధికంగా ఖర్చు కావడం అనేటువంటి జరుగుతుంది. యత్న కార్యము కొంతవరకు సఫలీకృతం అయినప్పటికీ దుష్ట సహవాసం వల్ల ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది. అంటే దుష్ట సహవాసం అంటే మిమ్మల్ని చెడగొట్టేటువంటి వ్యక్తులు మీ యొక్క అభివృద్ధిని చూడలేక కొందరు దుష్టులు మీకు స్నేహితంగా మారి మీ కార్యక్రమాలను చెడగొట్టడానికి ఆస్కారం ఏర్పడుతూ ఉంది. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. కొత్త వారితో స్నేహితం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. వెంబడి అతను చెప్పింది సరేనని చెప్పి అతని వెంట పరిగెత్తకండి. జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది రెండవ వారంలో. ఇక మూడవ వారంలో దూర ప్రయాణాలు చేయవలసి రావచ్చు. దానివల్ల శరీరం అలసిపోవడము, కొద్దిగా అనారోగ్యం ఏర్పడడం కూడా జరుగుతూ ఉంటుంది. కొంత భయంగా కూడా ఉంటుంది. కుటుంబ సమస్యలు పెరిగిపోవడం కూడా జరుగు ఆస్కారం ఉంది మూడవ వారంలో. కుటుంబ సమస్యలు అవి ప్రతి వ్యక్తికి ఉండబడేటువంటివే కుటుంబ సమస్యలు. ఆ సమస్యలను అధికంగా తీసుకోకుండా సాధ్యమైనంత వరకు వాటిని అదుపులో పెట్టుకోవడం చాలా మంచిది. కుటుంబ సమస్యలు ఇది.
చాలా జాగ్రత్త అవసరం. ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా మెలుగుతూ ఉండండి. కొన్ని పోలీస్ కేసులు కానీ కోర్టు కేసులు కానీ రావడానికి కూడా ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్తగా మెలగండి. మెలుగుతూ ఉంటే వాటి సమస్యలు పరిష్కారం కావడానికి అనుకూలంగా ఉంది. ఇక నాలుగవ వారం కనుక చూసుకున్నట్టయితే అనుకూలన్న పనులు నెరవేరడం జరుగుతుంది. మీరు ఏ కార్యక్రమం అయితే మూడు వారాల్లో తలుచుకొని మనసులో పెట్టుకొని ఉన్నారో ఆ కార్యక్రమానికి ఒక రూపకల్పన చేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది నాలుగవ వారంలో. దానివల్ల ఆదాయం కూడా కొంత పెరగడానికి ఆస్కారం ఉంది. సుఖ సంతోషాలతో జీవితం గడపడానికి ఆస్కారం ఉంది. ప్రయాణ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే ఈ కాలంలో, ఈ కలియుగంలో, అందులో ఈ కాలంలో ప్రయాణాల విషయంలో ఏ దోషం ఉన్నా లేకపోయినప్పటికైనా ప్రయాణ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటప్పుడు మీకు చాలా ఇదిగా ఉంటుంది. అయితే మీరు చిన్న చిన్న ఆపదల నుంచి గట్టెక్కడానికి, కొన్ని విషయాలు పరిష్కారం కావడానికి మీరు కాలభైరవాష్టకం అనేటువంటి ఒక స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా పారాయణం చేయండి. కాలభైరవాష్టకం కనుక పారాయణం చేసినట్టయితే ఆ కాలభైరవుడు మీకు అండగా ఉండి మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తాడు. కాబట్టి ప్రతిరోజు నియమం తప్పకుండా ప్రతిరోజు ఈ శ్రావణ మాసం నెల రోజులు ఆ కాలభైరవాష్టకాన్ని పారాయణం చేయండి. భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుంది, సుఖజీవనం కలుగుతుంది. ఇది శుభం.